హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Madura gaanalu జ్యోతినండి. ఈరోజు చేపల కూర రాగన్నం చేశాను. అది పాతకాలం నాటి పద్ధతిలో చేసుకుందాము.
వచ్చినా తన జీవితాన్ని గుర్తు చేసుకోవాలని చెప్పారు.
ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎవరికి ఏ కష్టం వచ్చినా
ముందుగా నాలుగు ఉల్లిగడ్డలు తీసుకొని నిప్పుల మీద వేసి కాల్చాను.
ఎవరెవరైతే కార్యక్రమాలు ఎవరెవరైతే చేస్తారో గుర్తుపెట్టుకోండి, చెడు చేసిన వాళ్ళని గుర్తుపెట్టుకోండి.
పొట్టు తీసి పక్కనే ఉంచాను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ
కిలో చేపలు తీసుకొని శుభ్రంగా కడిగి ఉంచాను.
కూడా కందరంగా చెప్తా ఉన్నా, మరో ముప్పై సంవత్సరాలు ఏలుతామని కూడా ఈ సందర్భంగా కూడా మళ్ళీ గట్టిగా కూడా చెప్తాం.
నిమ్మకాయ వేసి శుభ్రంగా కడిగి ఉంచాను.
కనుక ఎవరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఏ
పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో మెంతులు, జీలకర్ర,
చేయగలరని చెప్పి
గణతంత్ర దినోత్సవ సందర్భంగా ప్రారంభించిన
ఎలక్కాయ, లవంగా, కొంచెం దాల్చిన చెక్క వేసి వేపి మిక్సీలో పొడి పట్టాను.
రైతులకు ఇచ్చే పంట పెట్టుబడి సాయాన్ని ఇవాటి నుంచి అందజేస్తోంది. తొలి రోజున ఎకరం వరకు పెట్టుబడి సాయాన్ని అందించింది.
ఉల్లిగడ్డలు వేసాను.
పదిహేడు పాయింట్ తొమ్మిది లక్షల రైతుల ఖాతాల్లో ఇవాళ నగదు జమ చేసినట్లు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వెల్లడించారు.
ఎల్లిపాయ, అల్లం వేసి మిక్సీ పట్టుకొని పక్కన ఉంచాను. స్టవ్ మీద ఇంకో గిన్నె పెట్టుకొని అందులో నూనె పోసుకోవాలి.
నగదు చేసినట్లు వెల్లడించారు. జనవరి ఇరవై ఆరున ముప్పై రెండు జిల్లాల్లోని ఐదు వందల అరవై గ్రామాల్లో నాలుగు లక్షల నలభై ఒక వేల తొమ్మిది వందల పదకొండు మంది రైతులకు చెందిన తొమ్మిది లక్షల నలభై వందల తొంభై మూడు ఎకరాలకు ఆరు వేల చొప్పున ఐదు వందల అరవై తొమ్మిది కోట్లు పెట్టుబడి సాయం బ్యాంకుల్లో వేశారు.
నాలుగు పచ్చిమిరపకాయలు విరిచి వేసాను. కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. తర్వాత మిక్సీ పట్టిన మసాలా ఉల్లిగడ్డ పేస్టును వేసి కలుపుకోవాలి.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రేపు కాంగ్రెస్ ఎమ్మెల్యేలతో సమావేశం కానున్నారు.
ఇది కొంచెం నూనెలో మగ్గితే బాగుంటుంది.
మానవ వనరుల అభివృద్ధి సంస్థలో మధ్యాహ్నం మూడు నుంచి రాత్రి ఏడు గంటల వరకు ఎమ్మెల్యేలతో ముఖాముఖి నిర్వహిస్తారు.
తర్వాత పసుపు వేసాను.
ఈ కార్యక్రమంలో ఏఐసీసీ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి, టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క పాల్గొననున్నారు.
కారం మూడు స్పూన్లు వేసాను. కొద్దిగా కల్లుప్పు వేసాను.
సంస్థల ఎన్నికలు, వాటి సంస్థాగత నిర్మాణం తదితర అంశాలపై సమావేశంలో చర్చిస్తారు. తొలి గంటలో ఆదిలాబాద్, నిజామాబాద్, ఖమ్మం జిల్లాల ఎమ్మెల్యేలతో సమావేశం కానున్న సీఎం బృందం రెండో గంటలో కరీంనగర్, వరంగల్ ఎమ్మెల్యేలతో చర్చిస్తారు.
చింతపండు గుజ్జు చేసుకొని కారం మగ్గాక అందులో వేసాలి.
తర్వాత నల్గొండ, హైదరాబాద్, మెదక్ జిల్లాల ఎమ్మెల్యేలతో సమావేశం కానున్న సీఎం చివరి గంటలో రంగారెడ్డి, మహబూబ్ నగర్ జిల్లాల శాసనసభ్యులతో భేటీ అవుతారు.
కొంచెం చిక్కగా ఉండేటట్టు ఎసరు పెట్టాను.
తెలంగాణలో ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ ఫలితాలు విడుదలయ్యాయి. జనవరి రెండు నుంచి ఇరవై వరకు టెట్ పరీక్షలు నిర్వహించగా పరీక్షకు లక్ష ముప్పై ఐదు వేల ఎనిమిది వందల రెండు మంది అభ్యర్థులు హాజరయ్యారు.
పులుసు మగ్గాక మసాలా వేసాను.
అందులో నలభై రెండు వేల మూడు వందల ఎనభై నాలుగు మంది అభ్యర్థులు అర్హత సాధించారు.
కొద్దిగా చిక్కబడి నూనె పైకి తేలింది కదా, ఇప్పుడు మనము చేప ముక్కలు వేయాలి.
అర్హత సాధించిన వారు ముప్పై ఒకటి పాయింట్ రెండు ఒక్క శాతంగా విద్యాశాఖ ఫలితాలు ప్రకటించింది. ఇప్పుడు ప్రకటనలు.
చేపలు మునిగేంత వరకు వేసుకొని ఒక్కసారి కలబెట్టుకున్న తర్వాత వాటిని కలబెట్టొద్దు, ఎందుకంటే తునిగిపోతాయి.
పిల్లలు కాదా?
చూసారా, మంచిగా ఉడికిపోయింది చేప. నూనె పైకి తేలింది కదా. అంతేనండి, చేపల కూర రెడీ అయింది. రాగి సంకటి పక్కన పెట్టుకొని చేపల కూరతో తింటే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. నా వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.